ఇది కొట్టే వారం పది రోజులు అవుతుంది. మామూలుగా లేదు, అసలు ముడత లేదు, దోమ లేదు, అసలు ఏమీ లేదండి దీనికి.
అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు yuva raithu Pawan యూట్యూబ్ ఛానల్. ఈరోజు వచ్చేసి మనము ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం మన మంచుకొండలో ఉన్నాం అనమాట. మా పక్క విలేజ్ అండి. మనం ఫీల్డ్ చూద్దామన్నట్టుగా ఈ రైతన్న తోటలు అయితే మనం రావడం జరిగింది. ఈ రైతు వచ్చేసి లాస్ట్ స్ప్రేలో ఈ తెల్లదోమ పై ముడత క్రింది ముడత కన్నట్టుగా ఒక మందు అయితే స్ప్రే చేశారు. ఆ స్ప్రే చేసిన మందు గురించి దాని ఆ రైతు ద్వారానే తెలుసుకుందాము. దాంతోపాటు తన యొక్క మిరప తోటలో వేసుకున్న వెరైటీ ఏమిటి, తనకు ఏ విధంగా ఉంది, ఇప్పటికీ గ్రోతింగ్ ఎలా ఉంది, పిందెలు పడుతున్నాయా, కొమ్మకులు సమస్య ఎలా ఉంది, రైతు ఎలాంటి మందులు కొట్టి స్ప్రే చేసి తోటని ఈ విధంగా తీసుకొస్తున్నారు అనేది పూర్తి సమాచారం ఆ రైతు మాటల్లో తెలుసుకుందాము. నమస్తే అన్న, మీ పేరన్నా?
వస్తుంది. నా పేరు నాగేశ్వరరావు అండి.
గట్టిగా మాట్లాడండి, మైక్ లేదు మన దగ్గర.
నా పేరు నాగేశ్వరరావు అండి.
ఓకే అండి, మీ మీరు వేసుకున్న వెరైటీ ఏమిటి?
మైకో తేజ పెట్టామండి.
మైకో తేజ్ వేసుకున్నారా? ఓకే, ఎన్ని ఎకరాలు వేశారు?
ఈ ఎకరం పది గుంటలు ఉంటుందండి ఇది.
ఎకరా పది గుంటలు మొత్తం ఇదే వేశారా?
మొత్తం అదే.
ఓకే, ఎన్నిసార్లు స్ప్రే చేసి ఉంటారు మీరు మందులు?
మందుల ఒక పది సార్లు చేసి ఉంటాం.
పదిసార్లు చేసి ఉంటారా? ఇవాళతో వేసి ఎన్ని రోజులు అవుతుంది? ఒక రెండు నెలలు కావస్తుందా?
రెండు నెలలు రెండు నెలలు దాటింది.
మీరు స్టార్టింగ్ నుంచి ఎలాంటి మందులు స్ప్రే చేశారు మిరప తోటకి?
పాసుమిట్టు సలపరు కొట్టాము. తర్వాత దోమకి పోలీసు, రీజెంటు, పోలీసు ఇవన్నీ కొట్టామండి.
పోలీసు, రీజెంటు, ఓకే ఓకే. దాంతో దాంతో బ్లూ కాపర్ కూడా కొట్టారా?
మళ్ళీ ఒకసారి బ్లూ కాపర్ కొట్టామండి.
ఓకే, కొమ్మకులుడు, ఫంగిసైడ్, ఆకుమచ్చ ఏదైనా బ్యాక్టీరియా పని పనిచేస్తుంది.
మళ్ళా ఎంపాటి పై పొడి కొట్టామండి మళ్ళీ ఒకసారి.
ఓకే
దాంట్లో మళ్ళా దోమ మందు కలుపుకొని
ఓకే. ఇంకా ఆర్గానిక్లలో ఏమైనా వాడారా?
ఆర్గానిక్ వాడాం. కానీ మా డబ్బాలు అక్కడ ఉన్నాయండి. మొన్న అయితే ఈ డబ్బా కొట్టినాక కింది ముడత పై ముడత బాగా గజ్జి ముడతనా పోయిందండి దీనికి.
ఈ మందు పేరు వచ్చేసి మైకా, అగస్త్య కంపెనీ వాళ్ళది మైకా అండి. ఈ మందు వచ్చేసి ఎన్ని ఎకరాలు స్ప్రే చేశారు? ఇది ఎంత డోస్ తీసుకున్నారు?
రెండు రోజులు తీసుకున్నాను ఎకరానికి.
అంటే పావు లీటర్ పర్ ఎకరాకి అంతే కదా? పావు లీటర్.
మళ్ళీ చాలదనే నేను రెండు తీసుకొని రెండు కొట్టాను.
ఓకే, ఇది ఆర్గానిక్ బయోలా ఉందన్నమాట ఇదైతే. సో అగస్త్య క్రాప్ సైన్స్ వాళ్ళది, క్రాప్ కేర్ వాళ్ళది మైకా అనే వెరైటీ అయితే, మైకా అనే మందునైతే తీసుకొని స్ప్రే చేశారు. దీంట్లో ఏమైనా కలిపారా?
దీంట్లో ఏం కలపలేక ఎల్లు ఏం కలపలే, ఈ రెండే కొట్టినా.
ఏం కలపలేదు కదా. ఓకే, ఈ my mica ఒక్కటే కొట్టారు అంటే రెండు బుడ్లు తీసుకున్నారు.
రెండు గుళ్ళు కొడుతున్నాను.
మరి మైకా కొట్టడం వల్ల మీకు వచ్చిన రిజల్ట్ ఎలా ఉంది? ఇది కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
ఇది కొట్టే వారం పది రోజులు అవుతుంది. మామూలుగా లేదు, అసలు ముడత లేదు, దోమ లేదు, అసలు ఏమీ లేదండి దీనికి.
ఓకే, ఇది కొట్టిన తర్వాత వేరే మందులు ఏమైనా కొట్టారు ఇంకా?
ఇది కొట్టిన తర్వాత ఇంకేం కొట్టలే ఇప్పుడు.
ఒక్కసారి మీ తోట చూపించండి.
ఏ ఏం కొట్టలే,
తోట చూ తోటకి వెళ్ళి ఒకసారి కెమెరా తిప్పండి.
ఇగో ఏమి కొట్టలే
కింద కాదు మనకు కావాల్సింది, పైన గ్రోతింగ్ చూపించండి ముందు.
ఇంతవరకు ఇంకేం కొట్టలే.
దగ్గర రానియండి బ్రదర్, కొంచెం దగ్గరకు రానియండి. గ్రోతింగ్ చూడండి మిత్రులారా. ఇదేనా అన్న నిజంగా కొట్టింది మీరు?
ఇదే అమ్మా, ఇదే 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 ఇదే
నిజంగా చెప్పండి, ఎందుకంటే ఇప్పుడు మీరు కొట్టిన మందు కాకుండా వేరేది చెప్పారనుకోండి పుసుక్కున అట్లుంటుంది మరి.
ఏ లేదు లేదు ఇదే కొట్టాం.
ఓకే, గ్రోతింగ్ చూడండి మిత్రులారా, ఎంత నీట్గా ఉందో. మీరు కొట్టే ముందు ఏమైనా ముడతలు లాంటిది ఏమైనా ఉన్నాయా? దోమలు ఏమైనా తోటలో?
దోమలు అన్నిటికీ పనిచేస్తుందండి ఇది.
పనిచేస్తుంది. ఓకే, మీరు కొట్టే ముందు మీ తోటలో
ఆ తోటలో ముడతుంటే ముడత కాడ పోయింది.
ముడతపోయింది, తెల్ల దోమలు ఏమైనా
తెల్లదోమ నల్లదోమ అన్నీ
అన్నిటి మీద పనిచేసింది అంటారు.
ఎర్రనల్లి కాడ పనిచేసింది.
ఓకే, అంటే వెనక ముడత, పై ముడత, తెల్లదోమ, పచ్చదోమ.
కానీ కాకపోతే పురుగు పోదు దీనికి.
ఓకే, పురుగు అయితే పోదంట. మరి మీరు ఒక్కళ్ళే వాడారా మీ మంచుకొండలో? చాలా వాడారా?
చాలామంది వాడారు నన్ను చూసి, నన్ను చూసి చాలామంది చనిపోయారు.
ఓకే, ఇది మిత్రులారా మనమైతే ఈరోజు ఫీల్డ్ చూద్దామన్నట్టుగా వచ్చాను. వేసుకున్న వెరైటీ వచ్చేసి మైకో తేజ. మైకో తేజలో కాయలు కూడా స్టార్టింగ్ నుంచి పడుతూనే ఉన్నాయన్నమాట. చూడవచ్చు కాయలు కూడా ఎలా ఉన్నాయో. మైకో తేజ వెరైటీ సెగ్మెంట్ ఇలా ఉంటుంది అనమాట. దగ్గర విత్తనాలు ఇవి, దగ్గరగా వేసుకున్న మంచి ఈల్డింగ్ తెప్పించే వెరైటీస్ అనమాట. సో లాస్ట్ స్ప్రేలో వచ్చేసి మీ మిరప తోటలో ఒకవేళ పై ముడత, క్రింది ముడత, తెల్లదోమ, పచ్చదోమ ఏమైనా కనిపిస్తున్నట్లయితే, బొబ్బరిని తెల్లదోమ ఆశిస్తుంది కాబట్టి, స్ప్రెడ్ చేస్తుంది కాబట్టి ఉన్నట్లయితే ఈ మైకా మందుని ఒకసారి స్ప్రే చేయాలనుకుంటే చేసుకోవచ్చు. ఇదండి వీడియో. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, మీ తోటి ఫార్మర్స్ అందరికీ షేర్ చేయండి, నన్నైతే సపోర్ట్ చేయండి. ఓకే మరి బాయ్, ఉంటాను, ధన్యవాదాలు.